B R news స్వాగతం. చీరాల బస్టాండ్ దగ్గర తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి, ముక్కోనపు పార్కు దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి గడియార స్తంభం దాకా చేనేతలతో పాదయాత్రగా వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీ మద్దులూరి మహేంద్రనాథ్ గారు మరియు ఆప్కో చైర్మన్ సజ్జా హేమలత గారు, కూటమి నాయకులు మరియు చేనేత కార్మికులు ఈ సందర్భంగా మాట్లాడుతూ చేనేతలకు మొదటి నుంచి చేయూతనిచ్చేది తెలుగుదేశమేనని చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీ మద్దులూరి మహేంద్రనాథ్ గారు అన్నారు. చేనేతలకు గతంలో రుణమాఫీ చేసిన ఘనత చంద్రబాబుదేనని గుర్తు చేశారు. చంద్రబాబు స్ఫూర్తితో చేనేతల ఇళ్లకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు మంత్రి లోకేష్ కృషి చేశారన్నారు.
ప్రజలందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు మద్దులూరి మాలకొండయ్య గారి ఆదేశాల మేరకు ఇవాళ మనందరం కూడా చేనేతలకి సబ్సిడీ రెండు వందల యూనిట్, హ్యాండ్లూమ్స్కి ఐదు వందల యూనిట్ మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన లోకేష్ అన్న యువగళంలో ఇచ్చిన మాట దక్కించుకొని ఇవాళ వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఎంతో రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పరంగా తీసుకెళ్తున్నారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధే కాకుండా ప్రజల అభివృద్ధి అభివృద్ధిని ఇంకా ఎంతవరకు పైకి తీసుకెళ్లాలో రాబోయే రోజులు అందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే కొన్ని రోజుల్లో మనకి మనకి రాబోయే రోజుల్లో ఇక్కడ చీరాల హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మనకి టెక్స్టైల్ పార్క్ రాబోతుందని మాట ఇచ్చారు. దాని ప్రకారం ఇక్కడ ఉన్న చేనేతలు కానీ ఇక్కడ ఉన్న మన బీసీలందరికీ కూడా ఉపాధి కలుగుతుంది. అలాగే చేనేతలు అందరూ కూడా ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో చెత్త పరిపాలన ఊడ్చి మన చీరాల సముద్రంలో పడేశాం. ఇప్పుడు రాబోయే మంచి రోజుల్లో చేనేతలకు కానీ ఇక్కడున్న ప్రజలందరికీ కూడా మంచి చేసి ఇక్కడున్న ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాం.